ముచ్చటగా మూడోసారి అధికారమే లక్ష్యంగా బీజేపీ అడుగులు వేస్తోంది. ఈసారి ఎన్డీఏ కూటమి 400 సీట్లు సాధిస్తుంది అని ప్రధాని ధీమా వ్యక్తం చేస్తున్నారు. అంతేకాక బీజేపీ సొంతంగానే 350కి పైగా స్థానాలు సాధిస్తుంది అని ఆ పార్టీ నేతలు ధీమాగా ఉన్నారు. అయితే బీజేపీ ఆశించిన ఫలితాలు సాధించాలన్నా, మాటసారి అధికారంలోకి రావాలన్నా ఉత్తరాదితో పాటు దక్షిణాదిన సత్తా చాటాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో సౌత్లో బీజేపీ ఏ మేరకు సీట్లు సాధిస్తుంది అనేది కీలకంగా మారింది. ఎందుకంటే బీజేపీకి సౌత్లో మొదటి నుంచి బలం తక్కువగానే ఉంది. ఒక్క కర్ణాటకలో మాత్రమే ఆ పార్టీ బలంగా ఉంది. ఇటీవల తెలంగాణలో బలం పుంజుకున్నామని భావిస్తోంది. అలాగే కచ్చతీవు దీవి వివాదం, స్థానిక రాజకీయ పరిస్థితుల వలన తమిళనాడులోనూ మంచి ఫలితాలు రాబడతామని కమలదళం నమ్ముతోంది. అయితే ఒక్క కర్ణాటకలో తప్ప దక్షిణాదిలో ప్రాంతీయ పార్టీలదే హవా. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలే పెత్తనం చేస్తున్నాయి. కర్ణాటక, తెలంగాణలో మాత్రమే జాతీయ పార్టీ కాంగ్రెస్ అధికారంలో ఉంది. కేరళలో లెఫ్ట్ ఫ్రంట్ అధికారంలో ఉంది. కర్ణాటకలో గత ఏడాది అధికారం కోల్పోయింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఆ పార్టీ లెక్కలు పెద్దగా వర్కౌట్ కాలేదు. 2019 లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి దక్షిణాదిన కేవలం 29 ఎంపీ సీట్లు సాధించింది. అందులో 25 ఎంపీ స్థానాలు కర్ణాటక నుంచే వచ్చాయి. 4 తెలంగాణలో వచ్చాయి. మిగతా దక్షిణాది రాష్ట్రాల్లో ఆ పార్టీ ఖాతా తెరవలేదు. అయితే ఈసారి ఏపీలో కూటమిగా రావడం, తమిళనాడులో కొంత పుంజుకోవడంతో ఎన్నో కొన్ని సీట్లు సాధించే ఛాన్స్ కనిపిస్తోంది. వాస్తవంగా బీజేపీని ఎదిరించేందుకు సుమారు 30 పార్టీలు ఏకమైనా బీజేపీ మాత్రం ఏ మాత్రం డీలా పడకుండా గెలుపు ఖాయమని ధీమాగా ఉంది. గత ఏడాది చివరిలో 5 రాష్ట్రాల ఎన్నికల్లో 3 రాష్ట్రాల్లో విక్టరీ సాధించిన బీజేపీ ఉత్తరాదిలో తమకు తిరుగులేదని నమ్ముతోంది. అయితే ఆ పార్టీకి దక్షిణాదిలోనే అసలు. అందుకే బీజేపీ కేంద్ర నాయకత్వం కూడా సౌత్ పై ఫోకస్ పెట్టింది. అగ్రనేతలు ఇటీవల సౌత్ లో ఎక్కువగా పర్యటిస్తున్నారు. దక్షిణాదిన ఎలాగైనా 50 సీట్లు సాధించాలని టార్గెట్ గా పెట్టుకుంది. అయితే అది అంత ఈజీ కాదు. గతంలో 25 లోక్సభ సీట్లు సాధించిన కర్ణాటకలో ఇప్పుడు తమ పార్టీ అధికారంలో లేదు. ఈసారి అక్కడ అన్ని సీట్లు వస్తాయన్న నమ్మకమూ లేదు. మిగిలిన రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కేరళ, పుదుచ్చేరిలను ఆ పార్టీ టార్గెట్ చేసింది. ఈ 5 రాష్ట్రాల్లో ఉన్న లోక్సభ స్థానాల సంఖ్య చూస్తే ఏపీలో 25, తెలంగాణలో 17, తమిళనాడులో 39, కేరళలో 20, పుదుచ్చేరిలో 1, అంటే మొత్తంగా 102 స్థానాలు. ఇక కర్ణాటకలో ఉన్న 28 లోక్సభ స్థానాలతో కలిపితే మొత్తం దక్షిణాదిన 130. ఈ 130 స్థానాల్లో 50 సీట్లు సాధించాలన్నది కమలనాథుల లక్ష్యం. ఇటీవల ప్రధాని తమిళనాడు, కేరళ, లక్షద్వీప్ ప్రాంతాల్లో పర్యటించారు.
తమిళనాడులో సత్తా చాటాలని భావిస్తూ వచ్చిన బీజేపీ అందుకు ప్రతి అవకాశాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేసింది. జయలలిత మరణం తర్వాత అన్నా డిఎంకేలో వచ్చిన గ్యాప్ను క్యాష్ చేసుకుందామని ప్రయత్నం చేసింది. కొంతమేర వర్కౌట్ అయినట్టు కనిపించినా ఆ ఫలితం గత ఎన్నికల్లో కనిపించలేదు. అందుకే ఈసారి మాత్రం తమ ప్రయత్నం వృధా కాకూడదని గట్టిగా ప్రయత్నిస్తోంది. ఆ రాష్ట్రంలో ఏర్పడ్డ రాజకీయ పరిణామాలను ఉపయోగించుకుందామని ప్రయత్నం చేసిన బీజేపీ అభివృద్ధి మంత్రంతో తమిళ ప్రజల్ని ఆకట్టుకునే ప్రయత్నం గట్టిగానే చేస్తోంది. అలాగే కచ్చతీవుని తెరపైకి తీసుకువచ్చి అక్కడి వారిని ఆకట్టుకునే ప్రయత్నం చేసింది. అలాగే అక్కడ భారీగా అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టింది. తిరుచి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టును ప్రారంభించడంతో పాటు రైల్వే, హైవేలు, పెట్రోలియం, సహజ వాయు, అణుశక్తి వంటి రంగాల్లో అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు చేశారు. పార్టీలతో సంబంధం లేకుండా తమిళ ప్రజలకు అండగా ఉంటుందని చెప్పడం ద్వారా తమిళ ప్రజల్లో చోటు సంపాదించేందుకు బీజేపీ తీవ్ర ప్రయత్నాలు చేస్తోంది. ఇక తమిళనాడు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, మాజీ ఐపీఎస్ అధికారి అన్నామలై తనదైన వ్యాఖ్యలతో పార్టీకి హైప్ తీసుకువచ్చారు. దీంతో పార్టీ బలపడింది అని బీజేపీ నమ్ముతోంది. ఆ నమ్మకంతోనే గవర్నర్గా ఉన్న తమిళసై తన పదవికి రాజీనామా చేసి మరీ ఎన్నికల బరిలో దిగుతున్నారు. ఇక కేరళలో ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా బీజేపీ అడుగుపెట్టడం కష్టంగానే ఉంది. కాంగ్రెస్, లెఫ్ట్ పార్టీలను కాదని కేరళ ప్రజలు బీజేపీని ఆదరించడం లేదు. అయితే త్రిశూర్లో జరిగిన ప్రధాని మోదీ బహిరంగ సభని విజయవంతం చేయడం ద్వారా తన ఉనికి బీజేపీ బలంగా చాటుకుంటుంది. బీజేపీకి సౌత్లో స్థానం లేదన్న కాంగ్రెస్ నేతల కామెంట్స్ కి ఈ సభ ద్వారా గట్టి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసింది. అయితే అక్కడ ఓటర్లు బీజేపీని ఆదరిస్తారా అనేది కీలకమే. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో 8 అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించింది. సాధారణంగా బీజేపీ అనగానే తెలంగాణలో పట్టణ ప్రాంతాల్లో పట్టుందన్న వాదన ఈ ఎన్నికల ముందు వరకు వినిపించింది. కానీ ఆదిలాబాద్, నిజామాబాద్ వంటి చోట్ల బీజేపీ ప్రభావం బాగా కనిపించింది. రాష్ట్రంలో అధికారానికి చాలా దూరం ఉన్నప్పటికీ సౌత్ లో నిర్దేశించుకున్న టార్గెట్ చేరేందుకు బీజేపీకి తెలంగాణలో అవకాశం ఉందన్న పరిస్థితి అయితే వచ్చింది. తెలంగాణలోని 17 పార్లమెంటు స్థానాల్లో కనీసం 8 స్థానాల్లో విజయం సాధించాలన్న లక్ష్యంతో బీజేపీ ప్లాన్ చేస్తోంది. అందుకే గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మోదీయే ఉండాలన్న నినాదాన్ని విస్తృతంగా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తోంది. అంతేకాదు, కాంగ్రెస్, బీజేపీ మాత్రమే ఫైట్ ఉండబోతోందన్న వాతావరణం క్రియేట్ చేసేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తోంది. బీఆర్ఎస్ ను సైడ్ చేస్తూ ఆ ప్లేస్ ను తాను ఆక్రమించాలని గట్టిగా ప్రయత్నిస్తోంది. ఇక తెలంగాణలో ఆ పార్టీ గతం కంటే ఎక్కువ సీట్లు సాధించే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఏపీలో ఎవరు అధికారంలోకి వచ్చినా బీజేపీకి సపోర్ట్ చేస్తారన్న వాదన ఎప్పటి నుంచో ఉంది. అయితే జనసేన, టీడీపీతో కలిసి పొత్తుకు వెళ్లడంతో బీజేపీ ఇక్కడ బోనీ కొట్టచ్చన్న అంచనాలు ఉన్నాయి. ఈ మాత్రం బలం లేకపోయినా ఏకంగా 6 స్థానాల్లో పోటీ చేస్తుంది. బాబు అవసరం, ఆ పార్టీ బలహీనతలు బీజేపీకి కలిసి వచ్చి కోరినన్ని సీట్లు దక్కించుకుంది. కొంత బలమైన అభ్యర్థులే నిలబెట్టింది. మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి, మాజీ కేంద్ర మంత్రి purandeswari వంటి వారు పోటీలో ఉన్నారు. అయితే ఏమాత్రం ఆదరణ లేని బీజేపీకి కూటమిలోని నేతలు, కార్యకర్తలు ఏ మేరకు సహకరిస్తాయి అనేది ఇక్కడ బీజేపీ ఫలితాలని నిర్దేశిస్తున్నాయి. ఇక పాండిచ్చేరిలో ఇప్పటికే కూటమితో కలిసి అధికారంలో ఉంది. అక్కడ ఉన్న ఒక్క లోక్సభ స్థానాన్ని కూడా వదులుకునే ఆలోచనలో లేదు బీజేపీ. అందుకే అక్కడ కూడా గురిపెడుతుంది. ఇక ఈసారి బీజేపీ ఆప్కి బార్ 400 పార్ నినాదాన్ని ఎత్తుకుంది. 1984లో కాంగ్రెస్ 404 సీట్ల భారీ మెజారిటీతో అధికారంలోకి వచ్చింది. దేశ పార్లమెంటరీ ఎన్నికల చరిత్రలో తొలిసారిగా అన్ని సీట్లు సాధించి కాంగ్రెస్ రికార్డు సృష్టించింది. ఇప్పటి వరకు ఆ రికార్డును ఏ పార్టీ కూడా బ్రేక్ చేయలేదు. బీజేపీ మూడోసారి అధికారంలోకి వచ్చేందుకు, కాంగ్రెస్ రికార్డును చెరిపేసేందుకు ప్రధాని మోదీ 400 సీట్ల పైగా నినాదం ఎత్తుకున్నారని కూడా చెప్పొచ్చు. అందుకే సౌత్ పై గట్టిగా ఫోకస్ చేస్తున్నారు. దక్షిణాదిలో ఎలాగైనా అధిక సీట్లు గెలవాలనే టార్గెట్ బీజేపీ పెట్టుకుంది. ఇందులో భాగంగానే ప్రధాని దక్షిణాది రాష్ట్రాల్లో విస్తృతంగా పర్యటనలు చేస్తున్నారు. అభివృద్ధి పనుల ప్రారంభాలతో పాటు మరోసారి గెలిపిస్తే మరింత అభివృద్ధి చేస్తామని హామీలిస్తున్నారు. బీజేపీ దేశభక్తి వాదంతో ముందుకెళ్తూ ఓటర్లని ఆకట్టుకునే ప్రయత్నం చేస్తోంది. జమ్మూ కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దు, అయోధ్యలో రామమందిరం నిర్మాణం పూర్తి చేయడాన్ని ఘనంగా చెప్పుకుంటుంది. అయితే ఇక్కడ ఓటర్లు ఎంతవరకు ఆదరిస్తారు అనేది అసలు ప్రశ్న. ఎందుకంటే మత విధానాలలో ఉత్తరాదితో పోల్చితే దక్షిణ ప్రాంతం భిన్నంగా ఉంటుంది. మరోవైపు 10 ఏళ్లు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వ పాలనలో దక్షిణాదికి నిధులు, పాలన, అభివృద్ధి పరంగా అన్యాయం, వివక్ష జరిగాయనే విమర్శలున్నాయి. దక్షిణాది నుంచి పన్నుల ద్వారా కేంద్రానికి భారీగానే ఆదాయం వెళ్తుంది. రాష్ట్రాలు కూడా కేంద్రానికి ఎక్కువగా పన్నులు చెల్లిస్తున్నాయనే వాదన ఉంది. కానీ అదే స్థాయిలో కేంద్రం నుంచి ఆర్థిక సాయం అందడం లేదనే విమర్శలు కూడా ఉన్నాయి. అయితే మోడీ మానియా, ప్రజల్లో బీజేపీకి మోడీకి ఉన్న ఆదరణ, కేంద్రంలో బీజేపీ రావాలని ప్రజలు కోరుకుంటున్నారనే నమ్మకంతో బీజేపీ తమ టార్గెట్ రీచ్ అవుతామని భావిస్తోంది. ఇక ఎలాగైనా దేశవ్యాప్తంగా ఒంటరిగా 350 స్థానాలు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్న బీజేపీ అందులో 50 స్థానాలకి పైగా దక్షిణాదిలో రావాలని గట్టి ప్రయత్నాలే చేస్తోంది. మరి ఈ 45 రోజుల్లో పరిస్థితులు ఎలా మారుతాయి, ఎవరికి అనుకూలంగా మారుతాయి, బీజేపీ వ్యూహాలు ఎలా ఉంటాయి అనేది ఆ పార్టీ లక్ష్యాన్ని చేరుతుందా లేదా అనేది నిర్ధారిస్తాయి.